హలో అండి, మనం ఇప్పుడు బెల్లంపల్లిలోని Padmavathi developers Ganesh ventures Ganesh township వద్ద వాళ్ళు కొత్తగా వెంచర్ స్టార్ట్ చేశారు. దాన్ని ఆనుకుని లేక్ వ్యూ ఉంది. ఇది ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం, ఒక ముప్పై సంవత్సరాల క్రితము ఇక్కడ నుండి బెల్లంపల్లి చుట్టుపక్కల వాళ్ళకి ఇక్కడ పెద్ద గుట్ట ఉండే. ఈ ఇక్కడ నుండి బేస్మెంట్ కట్టుకోవడానికి, ఇంటి బేస్మెంట్ కట్టడానికి బండ తరలింపు జరిగేది. దాని కారణంగా ఇక్కడంతా గుట్టంతా మాయమైపోయి ఇలా చక్కగా ఒక వ్యాలీ, అంటే ఒక లోయలాగా, ఒక నీటి కుంటలాగా తయారైంది. ఈ ఇక్కడ వెంచర్స్ తీసుకునే వాళ్ళకి ఇది చూడ్డానికి చాలా అందంగా కనబడుతుంది. అదేవిధంగా బెల్లంపల్లిలో బెల్లంపల్లిలో దీన్ని సుందరీకరణ చేస్తే ఇది వ్యూ పాయింట్గా చాలా బాగుంటుంది. మంచి డెవలప్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. బెల్లంపల్లిలో చూడదగ్గ ప్రదేశంగా దీన్ని మనం భావించవచ్చు.